ఏలినాటి శని అంటే మీ రాశిలో ఉండేటువంటి శని, దానికి 12వ స్థానంలో 2.5 సంవత్సరాలు అక్కడ ఏలినాటి శని మొదలైపోతుంది. రాశిలో వచ్చేసింది, దానికి పేరు జన్మశని. రెండవ స్థానంలోకి శని మారినప్పుడు పోయే శని అంటారు. అదేవిధంగా 2.5 2.5 2.5 3 2.5 చేసినప్పుడు దాన్ని ఏలినాటి శని అని పేరుతో పిలుస్తారు. కంటక శని అంటే రాశిలో నుండి 1 2 3 4 స్థానంలో, రాశిలో నుండి 4వ స్థానంలో, 7వ స్థానంలో, 10వ స్థానంలో శని ఉంటే దానినే కంటక శని అంటారు. ఏలినాటి శని లాగా కాకుండా ఏలినాటి శని కంటే దోషం కలిగినదే కంటక శని అని కేరళలోని జ్యోతిష్యులు చెబుతారు. వాళ్ళు ఎలా చెబుతారంటే కంటక శని తీసుకెళ్ళిపోతుందని, అంటే వాడిని ఎత్తుకెళ్ళిపోతుందని, వాడిని పైకి తీసుకెళ్ళిపోతుందని. కానీ అక్కడ కూడా ఈ జాతకంలో క్లారిఫికేషన్ చూద్దాం. ఈయన కన్యరాశి, అప్పుడు ఇదే కన్య శని కన్యలో నుండి 1 2 3 4 5 6 6వ స్థానంలో 3 పాయింట్లు ఉన్నాయి కాబట్టి ఈయనకి శని దోషం ఉంది. 6లో ఉన్న శని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంచే చెయ్యాలి, కానీ ఈయనకి లోపలకు దిగి పరిశోధించినప్పుడు ఏమైంది? మంచి చెయ్యదు. తర్వాత ఈయనకి శని మార్పు అనేది 7వ స్థానంలో వస్తుంది, కంటక శని వస్తుంది. అక్కడ ఈయనకి 6 పాయింట్లు ఉన్నాయి, సూపర్గా ఉంటుంది టైం. అక్కడ చూస్తే కంటక శని. ఇక్కడ కంటక శని 7లో వచ్చినప్పుడు వైఫ్కి చాలా సమస్యలు వస్తాయి, ఇతర సమస్యలు కూడా చాలా వస్తాయి, ధన నష్టం కలుగుతుంది, వైఫ్కి మృత్యు వరకు వెళ్ళొచ్చు, వైఫ్కి ఆపరేషన్ చేయాల్సి రావచ్చు. అదేవిధంగా మీకు బిజినెస్ పార్ట్నర్ ఉంటే వాళ్ళతో మీకు పెద్ద గొడవ వస్తుంది. ఇలా చాలా సమస్యలు వస్తాయని చెబుతారు. కానీ ఈ జాతకం ప్రకారం ఈయనకి ఇక్కడ పాయింట్లు 6 ఉన్నాయి కాబట్టి కంటక శని మంచి ఫలితాలనే ఇస్తుంది. అప్పుడు ఈ విధంగా ఉన్న శాస్త్రాలు డీప్గా తెలియకుండా ఫలం చెప్పడం వల్లే జ్యోతిష్య శాస్త్రాన్ని ఎవ్వరూ గౌరవించడం లేదు, నమ్మడం లేదు. దానికి ఒక కారణం, ముఖ్యమైన ఒక విషయం చెబుతాను. ఏమిటంటే, ఒక టైంలో కంచి మఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామి నాకు మానస గురువు, నాకు చాలా ఇష్టం ఆయనంటే. ఒక టైంలో ఆయన జాతకం చూడాల్సిన పరిస్థితి వచ్చింది.
అప్పుడు నేను చెప్పాను, స్వామి మీకు చెప్పడానికి కొంచెం సంకోచంగా ఉంది. మీ జాతకం ప్రకారం మీకు 3 సంవత్సరాల తర్వాత ఆ టైంలో ఆయనకి గురువు మార్పు రానుంది. 3 ఏళ్ల తరువాత ఆ గురువు మార్పు సమయంలో మీకు గురువు మారేటప్పుడు జైలు వాసం రానున్నది. మీ జాతకంలో అలాగే ఉంది. పెద్ద ఆయన పెద్ద పెద్దగా నవ్వేశారు. ఆ మఠమే బిత్తరపోయేలా. నాకు జైలు వాసమా? అక్కడున్న అందర్నీ పిలిచి చెప్పారు. నంబూతిరి ఏమన్నారో తెలుసా అన్నారు. ఆ తర్వాత దాని గురించి చాలాసార్లు పెద్ద ఆయన దగ్గర వెళ్ళినప్పుడల్లా ఈ విషయం చెప్పేవాణ్ణి. అలాగే లెటర్ రాసి పంపేవాణ్ణి. ఇండియా టుడేలో కూడా ఒక కాలంలో రాశాను. దాన్ని చూసి కొంతమంది వచ్చి నాతో గొడవ చేశారు. దానికి కారణం ఏంటంటే ఈ అష్టక వర్గం లెక్కించి చెప్పడం వల్లే, ప్లస్ ప్రశ్న కూడా పెట్టి చూశాను. ఈ రాశి నవాంశం మాత్రమే కాకుండా ఇది ఎలాగంటే మీకు ఏదైనా వ్యాధి ఉంటే దానికోసం ఎక్స్రే తీయడం లాంటిది. మన యొక్క జీవితంలో ఒక ఎక్స్రే, ఒక వ్యాధి ఉంది, హాస్పిటల్ వెళ్ళాం, ఒక ఎక్స్రే తీశారు. ఇది స్కాన్ చేయడం లాంటిది, సిటీ స్కాన్. టోటల్గా బాడీని స్కాన్ చేయడం. అప్పుడు మన లైఫ్ సంబంధించిన స్కానింగ్ ఇందులో జరుగుతుంది. ఖచ్చితంగా చాలా చక్కటి ఫ్యూచర్ గురించి మనకి బాగా తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా శాస్త్రం చదివిన ఆచార్యుల వద్దకే మీరు వెళ్ళాలి. అప్పుడే మీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను చెప్పిన విషయాలు జరిగిన తర్వాత పెద్దాయన, కంచి మఠాధిపతిగా ఉన్న పెద్దాయన నాకు రాజగురు అని ఒక బిరుదు ఇచ్చారు. పెద్దాయనే ఒకసారి నన్ను పిలిచారు. నేను అక్కడికి వెళ్ళాను. అప్పటికక్కడికక్కడ ఒక ఫంక్షన్ చేశారు. ఆ ఫంక్షన్లో రాజగురువు స్టేజిలో అనౌన్స్ చేసినప్పుడే నాకు తెలిసింది రాజగురువు అని. ఆ అవార్డు తీసుకుని బయటకు వచ్చేసి పెద్ద ఆయనతో నేను మాట్లాడినప్పుడు పెద్ద ఆయన అడిగాను, స్వామి ఇప్పుడు మనకి రాజులు రాజ్యాలు లేరు, రాజపాలన లేదు. ఇలాంటి కాలంలో రాజగురు అనే బిరుదు ఇచ్చారే, నన్ను అవహేళన చేస్తున్నారు కదా, గేలి చేస్తున్నట్లుగా ఉంది అని అన్నాను. ఎందుకలా భావిస్తావు? నువ్వు నా జాతకం చూసి నాకు జైలు వాసం కలుగుతుందని చెప్పిన తరువాత ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద నాకు తెలిసిన జ్యోతిషులందరికీ చూపించాను, 15 మందికి చూపించాను. ఎవ్వరూ అది చెప్పలేదు, నువ్వొక్కడివే చెప్పావు. అప్పుడు గురువుల్లో నువ్వు రాజువి. ఆ భావనే నా మనసులోకి వచ్చింది. ఆ ఆలోచనతోనే నేను ఈ బిరుదు ఇచ్చాను అని అన్నారు. అప్పుడు అది చెప్పేలా చేసింది ఏమిటంటే, నేను పెద్ద ఆయన జాతకం చూసి ఆ మాట గట్టిగా చెప్పేలా చేసింది ఏమిటంటే, నేను ఈ అష్టవర్గం చూడడం వల్లే. ఇదివరకే ఒక వీడియోలో రాహుల్ గాంధీ జాతకం గురించి చెప్పాను. అందులోనూ అష్టవర్గం చూసి అష్టమంగళ ప్రశ్న పెట్టి చూసి ఆ తర్వాత మాత్రమే ఆ సోనియా గాంధీకి ఆయనకి సంబంధించిన అందరికీ ఆ లెటర్ రాసి పంపాను. కాబట్టి ఊరికే ఒక జాతకం చూసేసి ఏదో ఒకటి రాసి పంపడం కాదు. మీరు ఈ గురు సంచారం, శని సంచారం లాంటి పుస్తకాలు చూస్తారు కదా, అవి కొన్ని చదివి చూడండి. జరిగిన 5 సంవత్సరాలుగా ఇక్కడ సూర్యమంగళంలో 60 మంది పనిచేస్తున్నారు. అందులో బాగా చదివి జ్ఞానం కలిగిన పురోహితులు ఉన్నారు, ఆఫీస్ స్టాఫ్ ఉన్నారు. వాళ్లతో నేను 5 సంవత్సరాల ముందే చెప్పాను, ఈ బుక్ తీసి చదవండి, చదివి ఒక పరిశోధన చెయ్యండి, అవన్నీ జరుగుతున్నాయి లేదో ఒక నోట్ రాసి నాకు ఇవ్వండి. కానీ ఒక్కో సంవత్సరంలో ఆ గురు సంచారం ముగిసేటప్పుడు, శని సంచారం 2.5 ఏళ్ళు ముగిసేటప్పుడు అందులో చెప్పినట్లుగా ఏం జరగలేదు అని చెప్పేవారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన చాలామంది 25 ఏళ్లకు పైగా పర్మనెంట్గా ఇక్కడికే వచ్చి చాలామంది ఉన్నారు. వాళ్లతో చెబుతూ ఉంటాను, టైం ఉంటే రోజూ కొంచెం Astrology చూడండి, చూస్తే దాని గురించి కొంచెం రీసెర్చ్ చేసి చెప్పండి. వాళ్ళెవ్వరికీ అది కరెక్ట్గానే వచ్చేది కాదు. ఏదో ఒక మోస్తరుగా, అంటే చిలుక జోస్యం వాళ్ళు చెబుతారు కదా, పెట్టెలో ఒక చిలుక తీసుకొచ్చి చెయ్యి చూసి చెబుతారు కదా, అతడు 10 మందిని చూసినా ఒకే విషయాన్ని చెబుతాడు. ఎందుకంటే అతనికి అదే తెలుసు. కొందరు వాళ్ళు కరెక్ట్గా చెప్పారని చెబుతారు, కొందరు ఏదో చెప్పారులే అని అంటారు, కొన్ని విషయాలు కరెక్ట్గానే ఉంటాయి అని చెబుతారు. అదేవిధంగా ఈ వారఫలం అనేది కరెక్ట్గా మనల్ని గురించి, అంటే మీ యొక్క ఎక్స్రే తీసి మీకు మాత్రమే చెప్పాలి అంటే ఈ మెథడ్ మాత్రమే యూజ్ చేయాలి. ఇందులో మరో విషయం కూడా ఉంది. గోచార ఫలం, Veda ఫలం, అంటే గోచార స్థానం, Veda స్థానం అనే 2 విషయాలు కూడా ఉన్నాయి. అవి తర్వాత ఒక వీడియోలో ఆ జాతకాన్ని రాసేసి మీకు వివరంగా చెబుతాను. ఇవన్నీ ఫాలో చేసి చదవండి, కొంచెం జ్ఞానం తెచ్చుకోండి, సంపాదించుకోండి. ఇవన్నీ చదివారంటే ఎందుకలా అని మరొక వీడియోలో చెబుతాను. మీకు రాహుకాలం మీరు క్యాలెండర్లో చూస్తారు కదా, మీరు ఈరోజు రాహుకాలం ఎన్ని గంటలకని అడగడానికి ఓ జ్యోతిష్యుడికి దగ్గర వెళ్తారా? లేదు, అందులో చూస్తే తెలుస్తుంది కదా. అదేవిధంగా మీ జీవితంలో మంచిదా చెడ్డదా జరగపోయేది, ఈరోజు ఏం జరుగుతుంది, ఇలాంటి విషయాలన్నీ మనమే తెలుసుకోవచ్చు. దానికి ఇది కొంచెం చదివితే చాలు. దీంతో పాటు ఒక చార్ట్ మీ దగ్గర మీ యొక్క జాతకం ఆధారితమైనది. ఇది కాదు, ఇది ఒక మినిస్టర్ జాతకం, పేరు చెప్పడం లేదు కాబట్టి.
ఈయన యొక్క అష్టక వర్గమే ఇది. మీ జాతకానికి వేరొక విధంగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క అష్టకవర్గం తీసి లామినేషన్ చేసి అందుబాటులో ఉంచుకుంటే మీకు మీ ఫ్యూచర్ గురించి ఇతరులను అడగకుండానే కరెక్ట్గా గ్రహించవచ్చు, తెలుసుకోవచ్చు. జగన్మాత bagalamukhi అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య సౌఖ్య సిద్ధి లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.